మస్తుంది కదరా ఇది.
రాకుందిరా.
ఐడికి మెసేజ్ చేయి.
భయ్యా.
పంజా ఏంది? ఏ ఫోను ఏ ఫోన్ వాడుతున్నావు?
బ్రో ఏంటి బ్రో? ఏ బ్రో ఏ ఇవ్వు.
అరే ఇది బాగానే వసూలు చేసి మంచి ఫోనే కొన్నదిరా.
డబ్బులు చూడరా, నైట్ తాగనీకి పనికి వస్తుంది మనకి.
జోలు పెట్టు, జోలు పెట్టుకో, జోలు పెట్టుకో.
బ్రో ఇవ్వండి బ్రో ప్లీజ్
తాగనీకి
ప్లీజ్ బ్రో.
అయ్యో ఎందుకు వచ్చినావు ఈ గల్లీకి?
ఈ గల్లీ ఏంది, నేను రోజు వస్తాను బ్రో.
ఎవరు రమ్మన్నాడు? ఎవరు రమ్మన్నాడు?
ప్లీజ్ బ్రో ఇచ్చే. సరే వెళ్తాను, ఇవ్వండి బ్రో
ఎవరు పర్మిషన్ తీసుకుని వచ్చినావు?
బాగుంది కదా,
ప్లీజ్ బ్రో. ఏం ప్లీజ్ బ్రో ఏం ఇవ్వు బ్రో.
బాగుంది కదా,
ఇలా నాతో మాట్లాడు, మావుతుంది మాట్లాడుతున్నా
బాగుందిరా ఈమె.
వదలండి బ్రో.
మా. అరే నీకు నీ ఫిగర్ కాదురా అది, అందరి ఫిగర్ అది తెలుసు వాళ్ళ గురించి.
ఆగు మామ, నీదా?
ఏమైంది బ్రో?
అన్న చూడన్న, నేను కలెక్షన్కి వస్తే నా దగ్గర ఉన్న డబ్బులు ఫోన్ లాక్కొని ఏడిపిస్తున్నారు.
ఏమైంది బ్రో? ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
నువ్వు ఎవరు నువ్వు ఎవరు నువ్వు
ఎవరైంది బ్రో? నేను ఎవరు నేను ఎవరు నార్మల్ పీపుల్, నువ్వు ఎందుకు ఏడిపిస్తున్నారు ఈమెని?
కాదు,
ఏ బ్రో ఆగా, అన్ని ఫస్ట్ మంచిగా మాట్లాడు.
నీ అక్కనా చెల్లనా?
ఏమైంది ఏమైంది?
నీ అక్కనా చెల్లనా అంటున్నా.
ఏ ఏం మాట్లాడుతున్నావు?
అక్కన చెల్లనేంది బ్రో?
మరి నీకు ఎందుకు?
ఇప్పుడు ఈమె ఒక ట్రాన్స్ కదా, ట్రాన్స్ కదా, నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
సీదవో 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 బాయ్ సీదవో సీదవో.
ఆగా, నువ్వు ఎందుకు వచ్చినావు?
అరే
ప్లీజ్
నువ్వు ఎందుకు వచ్చినావు?
మాట్లాడరా ఇందరు మాట్లాడు.
నేను డబ్బులు కలెక్షన్కి వచ్చాను బ్రో.
ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
మా ఏరియాకి రావద్దు, మా ఏరియాకి రావద్దు అది ఎవరైనా సరే మా గల్లీకి రావద్దు, మా ఏరియాకి రావద్దు.
డబ్బులు కలెక్షన్కి వస్తే డబ్బులు ఇవ్వాలి బ్రో. బ్రో అట్లా అట్లా చేయడం చాలా తప్పు. అట్లా చేయడం, ఒక్క నిమిషం ఆగండి, ఫస్ట్ కూల్గా ఉండండి, నేను చెప్తా బ్రో.
కూలో మాట్లాడం మాట్లాడం మాట్లాడడం
ఆమె డబ్బులు గుంజుకో, ఫోన్
మా బ్రో
అంతే.
ఇచ్చేసేయండి,
ఏ చేతేస్తున్నావు ఏంది?
నా నా ఫోన్ నాకు ఇచ్చే బ్రో.
ఫోన్ ఇచ్చేసేయండి,
చేతే
మామ
ఫోన్ ఇచ్చేసే బ్రో, ఫోన్
చేతే
ఆగు మామ, మామ
ఇచ్చేసే
చేతే
ఒక్క నిమిషం ఆగు,
బ్రో,
ఏందా వీళ్ళు మన మన ఏరియాకి వచ్చి మన దగ్గర మాట్లాడుతున్నావు ఏంది?
ఒక్క నిమిషం ఆగు. ఏంటి ఒక్క నిమిషం,
ఒక్క నిమిషమా?
ఏరియా అనేది
ఒక్క నిమిషం మామ, ఏం చెప్దాం అనుకుంటున్నాను?
ఏంటి బ్రో? ఏంటి?
నీ ఏరియా ఏరియా ఏంది
ఏం లేదు బ్రో, ఒక ట్రాన్స్ ఇతను, తను ఒక ట్రాన్స్. ఈమె భిక్షాన భిక్షాటనకి వస్తే మనం నిన్ను అడిగితే నీ దగ్గర ఉంటే ఇవ్వు, లేకపోతే లేదు బ్రో.
అయితే
చేతే నేను మాట్లాడుతున్నా కదా, నీ దగ్గర ఉంటే అమౌంట్ ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు.
బ్రో? నువ్వు ఇగో ఇవన్నీ శుద్ధ
ఎంత తీసుకున్నారు ఇప్పుడు అమౌంట్
ఇగో నా దగ్గర ఉన్న కలెక్షన్ మొత్తం ఫోన్ కూడా తీసుకున్నారు బ్రో.
బ్రో?
శుద్ధపూస మాటలు మాట్లాడకు.
చాలా తప్పు బ్రో, శుద్ధపూస కాదు బ్రో. ఎవరైనా సరే వీళ్ళకు ప్రతి ఒక్కరు హేట్ చేసే వాళ్ళే
బ్రో డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు, ఫోన్
నువ్వు నువ్వు
ఉంటారు.
ఒకటి ఇవ్వండి బ్రో. నాకు ఫోన్ ఒకటి ఇచ్చేయండి please please
నువ్వు
అరే
bro please
నువ్వు మా
కాదు, డబ్బులు కూడా తీసుకో
please
నైట్ సిట్టింగ్ పనికి వస్తుంది, నువ్వు ఏం చేయకు
బ్రో. ఒక్క నిమిషం ఆగు బ్రో. బ్రో నేను కరెక్ట్ మాట్లాడుతున్నా, ఒక్క నిమిషం ఆగండి. అదే మీ ఇంట్లోనో ఎవరైనా ఎవరైనా అక్కనో చెల్లెనో ఇట్లా ఉంటే మీరు ఇట్లనే ఏడిపిస్తారా?
ప్లీజ్ ప్లీజ్ బ్రో ఫోన్ ఇచ్చేయండి బ్రో ప్లీజ్ బ్రో.
ఆగండి, నేను మాట్లాడుతున్నా కదా, ఆగా,
నేను వెళ్తా
నువ్వు ఇగో వీళ్ళ గురించి నీకు తెలియదు, నీకు వీళ్ళ గురించి తెలియదు.
నేను మాట్లాడుతున్నా కదా. ఏం చేస్తారు బ్రో? ఏం చేస్తారు వీళ్ళు?
వీళ్ళు చేసేటివన్నీ నువ్వు చూస్తూనే ఉంటున్నావు. మళ్ళీ మా పద్ధతిలా మాట్లాడకు.
అన్ని చూసాం బ్రో, మేము పది మందితో
బ్రో.
ఏరియాలో ఎన్ని ఎన్ని చేసిందో మాకు తెలుసు, ఏరియాలో ఎన్ని ఎన్ని చేసిందో మాకు తెలుసు, చూస్తూనే ఉన్నాం రోజు.
తిరుగుతాం, మా ఫ్రెండ్స్ కూడా ఇట్లా ఉంటారు. బట్ అది చాలా తప్పు అనడం. చాలా మంది మంచోళ్ళు ఉంటారు, ప్రతి ఒక్కరు వీళ్ళని హేట్ చేసే వాళ్ళే ఉంటారు, ప్రతి ఒక్కరు హేట్ చేసే వాళ్ళు ఉంటారు. మనం మంచిగా ట్రీట్ చేయాలి.
భయ్యా నువ్వు ఏడికి వచ్చినావు నీకు తెలియదు,
నీకు అడిగితే నీ దగ్గర పైసలు నీకు దమ్ముందంటే ఇవ్వు,
బ్రో. ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమనలేదుగా.
మా ఏరియాలో అనుకో
లేకపోతే వద్దు. బట్ ఇట్లా చిల్లరగా చేయొద్దు, అర్థమైందా
ప్లీజ్ బ్రో ఫోన్ ఇచ్చే బ్రో ప్లీజ్ ప్లీజ్ bro bro
గమ్మునుండు. నువ్వు చేతులే చేతి ఎందుకు వేస్తున్నావు?
బ్రో? ఫోన్ ఫోన్ ఇచ్చేసి, ఫస్ట్ ఫోన్ ఇచ్చేసే బ్రో, ఫస్ట్ ఫోన్ ఫోన్ ఇచ్చేసి.
చేతి ఎందుకు వేస్తున్నావు? అరే నువ్వు మాట్లాడతావు, నేను
లేదు, ఏం ఎన్ని
ఏంటి ఇట్లా చేస్తున్నావు ఏంటి?
మాట్లాడతావు గమన.
ఆగు, ఆగు బ్రో, ఏమేమి తీసుకుంది నీ దగ్గర?
ఫోను డబ్బులు రెండు తీసుకున్నారు. డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు, ఫోన్ ఇవ్వండి బ్రో ప్లీజ్.
ఫస్ట్ ఇచ్చేసి, ఫస్ట్ డబ్బులు కూడా డబ్బులు కూడా తీసుకోవాలి. ఎందుకు నీకేం నువ్వేం నీ బ్రో నేను ఒకటి చెప్తున్నా.
మెల్ల మాట్లాడితే మ- ఇస్తా. ఓ, ఒక్క నిమిషం, నేను చెప్పేది నేను చెప్పేది నేను చెప్తావు.
సరే సరే ఒక నిమిషం అన్న ప్లీజ్.
మన గల్లీలో ఏమేమి అవుతుందంటే చిన్న పూరం కూడా వదులుతుంది, అందరి దగ్గర పైసలు గుంజేస్తుంది పిల్ల.
ఓకే
ఆ ఇట్లా పెద్ద మనుషులు చూడదు, పిల్ల ఎలా అవుతావు కానీ ఇగో పెద్ద
ఏ పిల్ల కాదు మా, పిల్ల కాదు మా.
ఒక్క మాట.
మనిషి రెస్పెక్ట్ చేయదు, మీ మీదకి వచ్చి మాట్లాడుతుంది. అసలు గల్లీకి రావాలి అవసరమే లేదు తెలుసా.
సరే బ్రో, ఇగో ఆమె ఎవరు చేసారో ఒక్క ఆమె అంటే ఒక్క ఆమె అనండి.
రావద్దు, గల్లీకి రావద్దు. ఫోన్ ఇగో ఫోన్ వాడేస్తా నేను.
ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్స్ అట్లా కాదు, ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్స్ అట్లా ఉండరు.
ఏమంటున్నా,
ఒక ఒక్క ఆమె ఎవరైనా చేస్తే మీరు ఆమెను పట్టుకొని అడగండి. బట్ ప్రతి ఒక్కరు అట్లా ఉంటారని కాదు.
నేను ఎవరితో అట్లా మిస్బిహేవ్ చేయలేదు బ్రో, తను అట్లా
ఇది తను అట్లా కాదు,
ఈ గల్లీకి రావద్దు,
చెప్తుండు.
నేను చాలా సార్లు చూసాను, తను అట్లా కాదు. నీ దగ్గర ఉంటే ఇవ్వు, లేకపోతే లేదు.
ఇగో ఫోన్ వాడేస్తా, ఫోన్ వాడేస్తా, మళ్ళీ గల్లీకి రావద్దు, చిల్లర లెక్కలు
మర్యాద చేయాలి తప్ప
సరే ఇవ్వండి బ్రో, రాను రాను ఇవ్వండి బ్రో.
చేయొద్దు,
చిల్లర లెక్కలు కాదు బ్రో, ఇవి ఏం చిల్లర లెక్కలు చేయలేదు.
అర్థమవుతుందా
మనం అందరూ వీళ్ళని రెస్పెక్ట్ చేయాలి, ఎందుకంటే వీళ్ళకి ఎక్కడ కూడా జాబ్ ఇవ్వరు, ఎక్కడ ఎక్కడ వెళ్ళినా హేట్ చేస్తారు, గెలుకుతారు.
బ్రో? ఇగో
మనం మంచిగా ట్రీట్ చేయాలి, మొత్తం మన దాంట్లో ఉంటుంది, అర్థమైందా?
బ్రో నా నా ఒక నిమిషం ఆగు. నా ప్లేస్ లో మీ అక్క మీ చెల్లి ఉంటే ఇలాగే ఏడిపిస్తారా బ్రో? ఆ మాత్రం లేదా?
అది చాలా తప్పు బ్రో, బ్రో చాలా తప్పు
మాట్లాడకు,
ఏంది
బ్రో.
మాట్లాడకు.
ఏంది నువ్వు మాట
ఏంది? ఆ
నువ్వు చేతే చేతయ్యకు,
ఏంది?
ఏంది ఇప్పుడు మాట్లాడుతున్నావు? ఏంది
ఇది చాలా తప్పు,
ఏంది
ఏంది భయ్యా, ఏంది?
చాలా తప్పు బ్రో, ఇది చాలా తప్పు
మంచి మంచి అంటే మంచిది.
బ్రో, చాలా తప్పు.
ఏందిరా?
ఆగా
ఇగో గిదే గిట్లే ఉంటుంది వీళ్ళతోటి.
మరి మీరు ఇద్దరు చేస్తలేరా?
చూసినా ఇప్పుడు ఇవాళ చూస్తున్నా బ్రో నువ్వు
ఇగో
మీరు ఇద్దరు చేయట్లేదా ఇప్పుడు?
నేను
ఇందాక నుంచి నేను రెస్పెక్ట్
మీరు ఇద్దరు చేయట్లేదా?
ఆమె నిజ స్వరూపం
నేను మంచిగా
వీళ్ళు చెప్తున్నా
ఏంటో చూపిస్తున్నా, నీకు
మాట్లాడుతున్నాం,
అది కాదు,
అర్థమవుతుందా?
మంచిగా
వీళ్ళు ఎంత మంచిగా ఉంటే అంత మంచిగా ఉంటారు.
ఇందాక నుంచి నేను రెస్పెక్ట్ఫుల్ గానే
లేదా వీళ్ళ గ్యాంగ్
ఆమె
మాట్లాడుతున్నాను.
పిలిస్తే మీరు చాలా డేంజర్
నిజ స్వరూపం
పిలు ఓ గిదే చూడు, ఇదే ఇజ్జత్.
చేస్తారు, చెప్తున్నా నేను. అది కాదు బ్రో, ఇక అదే అంటున్నా, అదే అంటున్నా.
ఇగో నేను ఆడ స్టాండ్ ఉన్నా, చెప్, మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ఇప్పుడు నేను కూడా మీలాగా మొగోడిని, నీ నేనేం ట్రాన్స్ కాదు, నేను నేను కూడా మీలాగా మొగోడిని, నేనేం ట్రాన్స్ కాదు. బట్ నాకెందుకు ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నా? ఎందుకంటే వీళ్ళ గురించి మాకు తెలుసు, మీ దాంట్లో సర్కిల్ ఎవరు లేరు
బ్రో నేను మంచిగానే అడిగాను బ్రో, ఫోన్ ఇవ్వండి వెళ్ళిపోతాను, వాళ్ళే ఏడిపిస్తున్నారు.
అంతే కదా. కాదు, నీ దగ్గరికి బిక్షాటనకి వచ్చినప్పుడు బ్రో
నువ్వు డబ్బులు ఎక్కువ ఎందుకు అడిగినావు
ఇంట ఇంటవైనావా ఇంటవాయినావా ఇంటవాయినావా ఇంటరాయినారా?
ఒక మాట ఒక మాట బ్రో, నేను ఒక మాట చెప్తున్నా, చెప్పు బ్రో, చెప్పు చెప్పు.
ఆ, ఏంటి చెప్పు.
నేనేమంటున్నా, గల్లీలో పోయి కనుక్కో, తర్వాత ఫోన్ ఇస్తా.
సరే బ్రో, నేను యాక్సెప్ట్ చేస్తా.
మంచిగా మంచిగా ఉంటారా మంచిగా ఉంటారా వీళ్ళు?
లేదు లేదు, నేను యాక్సెప్ట్ చేస్తాను, నువ్వు అన్నది హండ్రెడ్ పర్సెంట్ నేను యాక్సెప్ట్ చేస్తా.
అది అది
కొంతమంది ఉంటారు, కొంతమంది ఉంటారు ఇట్లా కొట్టి గుంజుకునే వాళ్ళు కూడా ఉంటారు. బట్ చాలా మంది వరకు అట్లా ఉండరు, ఎందుకంటే ఫ్రెండ్లీ ఉంటారు. మనమే ట్రీట్ చేయాలి వీళ్ళకి, వీళ్ళకి ఏం జాబ్స్ ఉండవు,
అవు ఇప్పుడు నేను ఏమైనా చేస్తున్నా?
సరే బ్రో ఇంకోసారి రాను బ్రో, ఫోన్ ఇవ్వండి.
ఎక్కడ కూడా అంతా హేటే ఉంటది, అర్థమవుతుందా?
మీ గల్లీకి ఇంకోసారి రాను బ్రో, ఫోన్ ఇచ్చేయండి.
మా ఇస్తా ఫోన్ ఇస్తా, మాట్లాడు.
ప్రతి ఒక్కరు అట్లా ఉంటారని కాదు, చాలా మంది మంచి మంచి వాళ్ళు
గమనం ఇతరు
మాట్లాడుతున్నాను కదా బ్రో.
ఉంటారు.
మాట్లాడితే గమనం ఎవరైనా.
సరే ఒక్క నిమిషం ఆగు.
నువ్వు బ్రో, నువ్వు నువ్వు
ఎవరైంది ఎవరైంది బ్రో? నేను నార్మల్ చూస్తున్నా బ్రో, చూసి వచ్చిన నేను.
నువ్వు నువ్వు చక్కవు.
మనం సపోర్ట్ చేయాలి బ్రో,
నువ్వు గల్లీ కాదు, నువ్వు
మామ?
అది చాలా తప్పు,
అరే
ఏరియా కాదు.
అది చాలా తప్పు
ఈడెవడ్రా ఈడెవడ్రా ఈడు?
ఎవడా ఎవడా ఈడు మాట్లాడేటోడు?
బ్రో. సరిగా మాట్లాడండి. నేను కూడా లోకల్, నేను కూడా ఇక్కడే ఉంటా.
ఎవడు నువ్వు?
ఒక ట్రాన్స్ ని మర్యాద
ఎవరు ఎప్పుడు చూడలే నేను,
సరే బ్రో
ఇవ్వడం నేర్చుకోండి,
ఎప్పుడు చూడలే.
మామ ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం
ఒక ట్రాన్స్ ని మర్యాద ఇవ్వడం నేర్చుకోండి.
గొడవ ఎందుకు, నా ఫోన్ నాకు ఇవ్వండి బ్రో, నేను వెళ్ళిపోతా.
ఇస్తా మాట్లాడు.
తనే వెళ్ళిపోతే నేను వెళ్ళిపోతా.
ఫోన్ ఇచ్చేసండి.
నేను చెప్పేదా నేను చెప్పేదానికి ఆన్సర్ చేయి, నేను ఇస్తా.
ఎంత అమౌంట్ తీసుకున్నారు బ్రో? మీకు మాకు ఏం లొల్లి లేదు బ్రో, నేను ఒకటే చెప్తున్నా బ్రో, ఒక్క నిమిషం సైలెంట్ ఉన్నాను బ్రో.
మామ ఫోన్ ఇచ్చేసి ఇలా డబ్బులు తీసుకొని తాగుదాంపా. ఫోన్ ఇచ్చే.
మీకు మాకు ఏం లొల్లి లేదు బ్రో, సరేనా? ఒక ట్రాన్స్ ఇతను, ఈమెకు మీకు అయితే సపోర్ట్ చేయండి, లేదా వదిలేయండి. బట్ ఇలా మాత్రం గలీజ్గా చేయకండి.
అరే మామ మనకి సెట్టింగ్ కి మెసేజ్లు వస్తున్నాయి, పా పోదాం పా, తాగుదాం
ఏందా
ఫోన్
బ్రో ఫోన్
పా.
ఇచ్చేసేయండి
ఇచ్చేళ్ళండి
చిల్లర ఏమన్నా?
Bro, phone ఇచ్చేసేయండి bro, please
bro, please bro, phone ఇచ్చేళ్ళండి please please
మీరు పక్కకు పోండి, మీరు పక్కకు పోండి.
bro phone ఇచ్చేసి, ఫోన్ ఇచ్చేయండి. అది చాలా తప్పు బ్రో, చాలా తప్పు, ఫోన్ ఇచ్చేసేయండి.
bro please bro, phone ఇచ్చేసి.
బ్రో ఇగో బ్రో ఫస్ట్ ఫోన్ ఇచ్చేసండి, ఫోన్ ఇచ్చేసేయండి
నీకు సార్ గల్లీలో అయ్యిందిరా, గల్లీలేంది ఎవరాలు, గల్లీలేంది?
Bro please bro.
bro. ఒక నిమిషం ఆగండి బ్రో, మీరు ఒక నిమిషం ఆగండి, నేను చెప్తాను, ఒక నిమిషం ఆగండి బ్రో.
ఆవు, నీతో నీతో మాట్లాడతలే, పక్క జరు, పక్క జరు.
నేను ఒకటే అంటా బ్రో, బ్రో ప్రతి ఒక్కరు అట్లా
నువ్వు పక్క జరు, మాట్లాడుతుంది మొత్తం
Bro phone ఒకటి.
ఉండరు. ఫస్ట్ నేను చెప్పేది వింటారా వినరా? ఫస్ట్ నువ్వు మాట్లాడకు బ్రో. ప్రతి ఒక్కరు అట్లా ఉండరు. నువ్వు ఏదైతే అనుకుంటావో అది హండ్రెడ్ పర్సెంట్ నేను యాక్సెప్ట్ చేస్తా.
కాదు, మీ వాళ్ళని పిలిపి మాట్లాడతా, నేను
ఏంది
నేనేం నేను ఎవరిని
మాట్లాడు.
బ్రో ఇప్పుడు తను నీ దగ్గర కొట్టడానికి
పిలవను బ్రో.
నువ్వు నువ్వు
ఇది నా
రాలే, ఏం రాలేదు బ్రో, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
నువ్వు మాట్లాడు. ఎవరు నువ్వు? నువ్వు ఎవరు? నువ్వు ఏమవుతావు?
అరే ఓ ఎవరైంది బ్రో, నార్మల్గా మేము
ఏమవుతారు?
తను తెలిసిన పర్సన్ బ్రో, తనేం తప్పు చేస్తున్నారు ఇప్పుడు
సపోర్ట్ చేస్తాం బ్రో. నాకు చాలాసార్లు చూశాను, చాలా చాలా మంచిది తను.
కాదు కాదు, వాళ్ళ వాళ్ళు రావాలి, నేను మాట్లాడితే అప్పుడు ఫోన్ ఇస్తా.
బ్రో? మా వాళ్ళు ఎవరు రారు, నాకు ఎవరు లేదు.
ఎవ్వరు రారు బ్రో, అర్థమవుతుందా?
ఫస్ట్ ఫోన్ ఇవ్వండి.
ఏ ఆగో నువ్వు నువ్వు ఏ మా నువ్వు
ఫోన్
నువ్వు చేతేయకు భయ్యా, చేతేయకు, మంచిగా ఉండదు చెప్తున్నా.
ఇదేంది
చేది ఫస్ట్.
చే చేతేసా
నువ్వేమన్నా అన్నావా వీళ్ళని?
నేను ఏమనలేను
మంచిగా ఉండదు, చేతేసా మంచిగా ఉండదు.
బ్రో ఒక్క మాట, ఒక్క మాట సరే నేను దూరం ఉండి మాట్లాడుతున్నా, ఒక్క మాట చెప్తున్నా, ఒక్క మాట చెప్తున్నా
ఈ గల్లీకెళ్ళి కూడా ఓరు చెప్తున్నా, గల్లీకెళ్ళి కూడా ఓరు చెప్తున్నా ఇద్దరు.
బ్రో. తను నార్మల్గా బిక్షాటనకు వచ్చింది, మీ దగ్గర ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. బట్ ఇలా చేయడం చాలా వరకు తప్పు.
నేను చెప్పేది ఏంటరా,
మీరు ఇచ్చేసండి, ఇప్పుడు వెళ్ళిపోతుంది గమ్మున.
మా గల్లీలా
నాకు ఫోన్ ఒకటి ఇవ్వు, వెళ్ళిపోతా.
మీరు ఫోన్ మనీ
వీడు
డబ్బులు కూడా
ఇచ్చేసండి, వెళ్ళిపోతుంది. ఈమె చాలా కష్టపడుతుంది, నువ్వు ఆగు ఒక నిమిషం, చాలా కష్టపడుతుంది. వీళ్ళకి జాబ్స్ ఇవ్వరు, వీళ్ళకి ఎక్కడ కూడా అసలు హేటే ఉంటుంది, ప్రతి ఒక్కరు ఏడిపించే వాళ్ళే ఉంటారు. మనము తెలివి ఉన్న వాళ్ళు మనం సపోర్ట్ చేయాలి, ఎడ్యుకేటెడ్ పర్సన్ మనం, మనం సపోర్ట్ చేయాలి
ఏం కాదు, ఏంద్రా ఏంద్రా ఇది,
ఎవర్రా చదువుకుంటాడా? ఏంది నువ్వు బుక్ చదువుకొని వచ్చినావు?
బ్రో. నువ్వు చాలా తప్పు మాట్లాడవు
ఏంది మామూలు
ఏంట్రా నాయన నువ్వు?
బ్రో.
చదువుతున్నావు?
సరే బ్రో, నా ఫోన్ నాకు ఇవ్వండి, వెళ్ళిపోతా.
బ్రో నేను ఏమంటున్నా బ్రో, ఒక సాటి మనిషిని సాయం చేయాలంటున్నా.
మామ ఫోన్ ఇచ్చేయరా.
ఫోన్ ఇస్తా, ఒక నిమిషం, ఫోన్ ఇస్తా, మళ్ళీ గల్లీ కనిపించదు.
రాను బ్రో, నేను రాను.
గల్లీలో కనిపించదు, అసలు అడగదు, ఓకేనా? వీళ్ళ దగ్గరికి అసలు రాకు.
కొంచెం ఇచ్చే, మా డబ్బులు ఉన్నాయి కదా.
డబ్బులు కూడా ఇచ్చేసే, డబ్బులు కూడా ఇచ్చేసే బ్రో. చాలా కష్టం బ్రో, పొద్దున్న నుంచి వాళ్ళు ఎంతో మంది దగ్గర అడుక్కుంటారు బ్రో, అర్థమవుతుందా?
ఏ డబ్బులు లేవురా బాయ్, డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు, గిబ్బులు లేవు, డబ్బులు లేవు, గిబ్బులు లేవు, పోరా నాయన. ఏ నువ్వు మళ్ళీ కూడా గల్లీగా కనిపించినా అనుకో చెప్తున్నా.
సరే నేను అందుకే అంటున్నాను కదా, మీ వాళ్ళైనా సరే.